కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వర్గ వ్యతిరేక విధానాలకు నిరసనగా జులై తొమ్మిదవ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెకు ఇండిపెండెంట్ లేబర్ పార్టీ మరియు అంబేద్కర్ యువజన సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేసిందని ఆ పార్టీ రాష్ట్ర నాయకులు దాసరి సుందరం అన్నారు. నగరంలోని అంబేద్కర్ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను నాలుగుగా కుదించిందని, కార్మికులు ఎప్పుడో ఎనిమిది గంటల పది విధానాన్ని సాధించుకున్నారని, కానీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మికులు సాధించిన హక్కులను హరించే విధంగా బడా పెట్టుబడిదారులైన అదానీ, అంబానీలకు దాసోహం చేస్తూ కార్మిక వర్గంపై దాడి చేస్తుందని, దీనికి వ్యతిరేకంగా కార్మికులందరూ కూడా పోరాడాల్సిన అవసరం ఉందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామని, లేకపోతే నిరుద్యోగ భృతి కల్పిస్తామని చెప్పి ఏడాది పూర్తయిందని, ఇంతవరకు వాటి గురించి పట్టించుకోలేదని, వెంటనే నిరుద్యోగ భృతిని విడుదల చేయాలని వారు అన్నారు. గత ప్రభుత్వం సచివాలయ వ్యవస్థను నియమించి వాలంటీర్లను ఏర్పాటు చేశారని, ఆ వాలంటీర్ విధానాన్ని రద్దు చేశారని, వెంటనే ఆ విధానాన్ని కొనసాగించాలని అన్నారు. జులై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెలో ఇండిపెండెంట్ లేబర్ పార్టీ మరియు అంబేద్కర్ యువజన సంఘం ప్రత్యక్షంగా పాల్గొంటుందని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో retired deputy collector Peraiah, M Ravikumar, Joshua, Brahmaji Prasad, Lenin Babu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గవర్నమెంటు గత ప్రభుత్వం పోయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం దాటింది. ఈ సంవత్సరం కాలంలో ఏవో కొన్ని పనులు చేసి వాళ్ళు ఇంటింటి ప్రచారం చేసుకున్న పరిస్థితి మనందరికి తెలిసిన విషయం. అయితే అక్కడ ఈ పాంప్లెట్లో ఒక పది డిమాండ్స్ ఐఎల్పి పార్టీ మరియు అంబేద్కర్ యువజన సంఘం పొందుపరిచింది. ఒకటి, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చదువుకున్నటువంటి యువకులు, యువతి యువకులందరూ కూడా ఉద్యోగాన్ని కల్పిస్తాను, లేదు నెలకి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలన్నా వెంటనే మేము ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఫైల్ మీద సంతకం పెడతానని చెప్పడం జరిగింది. కానీ ఒక్క రూపాయి కూడా యువతి యువకులకి అందుబాటు చేసిన పరిస్థితి కనపడట్లేదు. రెండో వైపున కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మత ఉదా మత ఉన్మాదాన్ని పెంచి పోషిస్తూ, అలానే దేశ సంపదని ఆదాని అంబానీ లాంటి సామ్రాజ్యవాద పెట్టుబడిదారులకు దారాదత్తం చేసే క్రమం మనందరూ తెలిసిన విషయమే. అది చాలనన్నట్టు నరేంద్ర మోడీ ఈ దేశంలో శ్రమ చేసేటువంటి శ్రమ శక్తిని కూడా దోసుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పన్నాగం బండి పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి నలభై ఆరులో ఒక్క కలంపోటుతోటి అంబేద్కర్ గారు పద్నాలుగు గంటల పనిని ఎనిమిది గంటలకి ఆనాడు ఏర్పాటు చేశారు. అది ఈనాటి కూడా కొనసాగుతూ ఉంది. కానీ ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీతో చేతులు కలిపి పన్నెండు గంటల పనిని ఏర్పాటు చేయడం కోసం మన మంత్రివర్గం అనేది ఏర్పాటు చేయడం జరిగింది, నిర్ణయించడం జరిగింది. ఇలాంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని ఇండిపెండెంట్ లేబర్ పార్టీ మరియు యువజన సంఘం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ రెండు డిమాండ్స్ ఏంటంటే తక్షణం యువతి యువకులకు, అర్హులైన యువతి యువకులకి పెన్షన్ ఇవ్వాలి, లేదు ఉద్యోగాన్ని చూపించాలని డిమాండ్. రెండోది, మీరు ఇప్పుడు విన్నా విన్నారు కదా, ఎనిమిది గంటల పని యాజ్ యూజువల్గా అట్లే ఉంచాల్సిన అవసరం ఉంది. ఈ నెల తొమ్మిదో తేదీన భారతదేశ వ్యాప్తంగా పని గంటలు తగ్గించే విధానం, ఎక్కి పెంచే విధానాన్ని వ్యతిరేకిస్తూ సార్వత్రిక సమ్మెని ఇండిపెండెంట్ లేబర్ పార్టీ మరియు యువజన సంఘం, దళిత మహిళా సంఘం, ఈ మూడు ప్ర మూడు సంఘాలు కూడా ఖచ్చితంగా దీన్ని మేము బలపరుస్తూ ఉన్నాము. అవసరమైతే రేపు తొమ్మిదో తేదీని కూడా కలెక్టరేట్ ముందు ఈ కార్యక్రమం నిరసన తెలుపుతాం. గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది. వాలంటీర్ వ్యవస్థ కానీ కారణం ఏదాన్ని కానీ జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసే క్రమంలో ఐదేళ్లు ఇళ్ల దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు తీసుకొని వాళ్ళకి ఏదైనా అవకాశం వచ్చిన అవసరం వచ్చిన పనులు చేసి పెట్టేవాడు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ఏం చెప్పాడంటే, మీ మిమ్మల్ని ఏం తీసేయను, మీ వాలంటీర్లు అందరినీ కూడా ఉంచుతాను, మీకు ఇంకా ఐదు వేలు కాదు పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తాం ఇస్తామని ఆయన ఎన్నికల ప్రణాళికలో చెప్పడం జరిగింది. ఆ చెప్పిన తర్వాత ఎన్నికల్లో గెలిచింది ముఖ్యమంత్రి తరఫున వెంటనే రెండు లక్షల అరవై వేల మంది పైన నిరుద్యోగులుగా మన వాలంటీర్ వ్యవస్థని రద్దు చేసి వాళ్ళందరినీ కూడా అంతకుముందే నిరుద్యోగంతో అల్లాడుతున్నటువంటి సైన్యంలోకి చంద్రబాబు నాయుడు తోసేయడం జరిగింది. ఇది ఎంత మటుకు న్యాయం అనేది కూడా ఇండిపెండెంట్ లేబర్ పార్టీగా మేము అడుగుతూ ఉన్నాం. మా డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా దీని మీద వాలంటీర్ వ్యవస్థని పునరుద్ధరించాలా, వాళ్ళకి గౌరవ వేతనంగా పదివేల రూపాయలు ఇవ్వాలా. ఈరోజు మనం చూస్తున్నాం, స్టోర్ బియ్యం తెచ్చుకోవాలంటే ముసలా ముత్తగా పోయి యాభై అరవై రూపాయలు పెట్టి ఆటో ఛార్జీలు పెట్టుకొని తీసుకురాలేని పరిస్థితి కనపడతా ఉంది. అందువల్ల ఖచ్చితంగా ఆ వాలంటీర్ వ్యవస్థని కొనసాగించాల్సిన అవసరం ఉందని కూడా డిమాండ్ చేసి దీనికోసం స్ట్రగుల్ కూడా జరుపుతాం. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల నుండి కూడా చంద్రబాబు నాయుడు అధికారం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చిన్నపిల్లల నుండి కూడా అరవై ఏళ్ళ వృద్ధుల వరకు కూడా హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ అత్యాచారాల్ని అరికట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని కూడా మా అభిప్రాయం. యంత్రాంగాన్ని బలోపేతం చేసి ఆ విధంగా వాటిని అరికట్టాల్సిన అవసరం ఉందని కూడా నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాను. దళితులపైన అత్యంత దారుణంగా ఈ మధ్యకాలంలో దాడులు జరుగుతున్నాయి. ఉదాహరణకు పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో దళిత దళితుల పేటని, దళితుల పల్లెని సాంఘిక బహిష్కరణ గురి గురి చేస్తే ఈ ఉప ముఖ్యమంత్రి చెప్పుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కనీసం పోయి పరామర్శించి పాపాన పోలా. అంటే వాళ్ళు కొంతమంది కులస్తులు వేస్తేనే ఈయన గెలిచినట్ట, దళితులు ఓట్లు వేస్తే గెలవలేదా? సినిమాలు వస్తే సినిమాల చుట్టూ ఎగిరేది దళితులు, వాళ్ళ టిక్కెట్లు కొని అమ్మేది దళితులు, వాళ్ళ పెన్షన్ కట్టేది దళితులు. చిరంజీవి కానీ ఇతర పవన్ కళ్యాణ్ కానీ ఈ విషయాన్ని గమనం లేకుండా ఒక దళితులు వెలివేస్తే కనీసం అయ్యా మీ వెలివేయటం తప్పని అనలేదు. రెండోది ఆ విధంగా అక్కడ వాళ్ళ పోయి కనీసం పరామర్శించే పరిస్థితి కనపాల. తెనాలిలో దారుణంగా నేరం చేసాడు, మా పోలీసులు కొట్టాడు నెపంతోటి ఒక ముఖ్య ఇద్దరు దళితుల్ని ఒక ముస్లిం కుర్రాళ్ళని తీసుకొచ్చి నడి రోడ్డు థర్డ్ డిగ్రీ చేస్తే హోమ్ మినిస్టర్ చెబుతుంది, తప్పు చేస్తే కొట్టరా, తప్పు చేస్తే కొట్టరా, నువ్వెవరో లా అండ్ ఆర్డర్ కాపాడటానికి కోర్టులు ఉంటాయి. ఇలాంటి సరైన విధానం కాదు ఇట్లా మాట్లాడటం అనేది కూడా మేము అభిప్రాయపడుతున్నాం. అందుకని ఖచ్చితంగా దీని మీద అంటే ప్రభుత్వం నడవటం అనేది అంబేద్కర్ గారు ఆలోచన విధానానికి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంది. ఇక్కడ అన్నీ కూడా రాజ్యాంగాన్ని తొంగలో దక్కే విధంగా నరేంద్ర మోడీ ఏం చెబితే అది వీళ్ళంతా రాష్ట్ర పాలకులు చేస్తున్నారు. ఇది తప్పు ధోరణి. ప్రజలందరూ ఓట్లయితే మీరు గెలిచారు. భవిష్యత్తులో గతంలో జరిగినటువంటి పరిస్థితులు మీకు పునరావృతం కాకుండా భవిష్యత్తులో రానున్న కాలంలో ఈ ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కుల వివక్షణ కలిగినోడు పాలనకు పనికిరాడు. పరిపాలనలో మనం అందరిని సమంగా చూడగలగాల, పని పనిగా తీసుకోవాలి, న్యాయం చేయడానికి మనం అనుకూలపడాలి. తర్వాత మనోళ్ళు డిమాండ్లు పెడతారు.
డిమాండే కదా మనకు ఉండేది, బాధ్యత కూడా ఉంది. బాధ్యత తీసుకోండి, పని చేయండి, డిమాండ్ పెట్టండి, డిమాండ్ నెరవేర్చుకోవడానికి పోరాడండి. పోరాడే ముందు సమీకరించాలా, ముందు బోధించాలా. ఈ మూడు పనులు మీరు చేయలేకపోతే అది సంఘం కింద చలామణి కాదు. బాధ్యత కలిగి పని చేయండి, మీ పని మీరు చేయండి, అప్పుడు ప్రతిఫలం అడగండి. పని చేయకుండా ప్రతిఫలం అడగనే వద్దు. అది అడిగితే స్వార్థపరులు అవుతారు, స్వార్థపరులతో పనికిరాని వాళ్ళు అవుతారు. అవన్నీ వద్దు. ఊరికి గవర్నమెంట్ ఇచ్చినా కూడా దానికి తగినట్టుగా ఏమని అడగండి. ఊరికి ఇస్తుంది గవర్నమెంట్, దేనికి ఇస్తుంది? వాళ్ళ లాభం కోసం. ఆ ఐదేళ్ళ చివరిలో వీళ్ళని మళ్ళీ ఎంపిక చేయాలి కదా, మన ఓట్లు అమ్ముకుంటాం కదా. అమ్ముకునే పద్ధతి మానుకోండి. ఒక పూట అన్నం లేకుండా ఉండండి, కానీ నిజాయితీ తప్పొద్దు. మీ పని మీరు క్రమంగా చేయండి, జనానికి బోధించండి, సమీకరించండి, అప్పుడు పోరాడండి. పోరాటం మొదటిది కాదు, మూడోది. పోరాటంతో మనం వదులు కాకూడదు. అట్లా వదులైతే మనం చేసే ఏ పని రాణించదు.
గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు నిరుద్యోగులకి నలభై లక్షలు ఉద్యోగాలు ఇస్తానన్నాడు. సంవత్సరానికి నాలుగు లక్షలు ఉద్యోగాలు, అలాగే ఐదు సంవత్సరాలకి ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఉద్యోగాలు ఈయన పక్షంలో మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. కానీ ఇంతవరకు ఇలాదు. నిరుద్యోగులు ఉద్యోగాలు లేక రోడ్డును పడి ఎన్నో ఇబ్బందుల పాలవుతున్నారు. వెంటనే నిరుద్యోగులు నిరుద్యోగ భృతి ఇవ్వాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా అంటే డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. మా డిమాండ్ ఏంటంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకి కూడా వాళ్ళని కూడా నిరుద్యోగుల కింద చేర్చి ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకి కూడా మూడు వేల రూపాయలు నెలకి ఇవ్వాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తూ, అలాగే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి వృద్ధా పెన్షన్లు ఇస్తానన్నాడు. కానీ ఇంతవరకు వృద్ధా పెన్షన్లు ఇవ్వలేదు. ప్రతి మనిషికి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ వృద్ధా పెన్షన్లు ఇవ్వ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.